<chuckles> సరే, ఏం మాట్లాడుకున్నారు ఫస్ట్ ఫస్ట్ మీ ఇద్దరు కలుసుకున్నప్పుడు?
నిజంగా. తెలుసుకో. వెళ్ళంగానే పిలుచుకెళ్ళారు. డైనింగ్ టేబుల్, పెద్ద డైనింగ్ టేబుల్ మేడం.
హ్మ్.
కూర్చోబెట్టారు. ఇలాగే కూర్చోపెట్టి పక్కన కూర్చోబెట్టారు. డైరెక్టర్ అనిల్ రావిపూడి గారు.
అనిల్ రావిపూడి గారు.
అసలు అనిల్ రావిపూడి గారు డైరెక్టర్ ఆయనే నాకు తెలియదు.
అవునా? అంత
కానీ ఆలోచన ఉంది, అయినా కాదా, అయినా కాదా.
ఓకే. చాలా పెద్ద డైరెక్టర్ కదా!
ఆయన కూర్చున్నారు. ఆది గారు, అభి మాస్టరు, ఈ పక్క ఇతరులు వచ్చి కూర్చున్నారు, మాట్లాడినారు.
హ్మ్.
అవును మురళి గారు, మీరు ఎప్పటి నుంచి డ్యాన్స్ చేస్తున్నారన్నారు.
హ్మ్.
సార్ చిన్నప్పటి నుంచి డ్యాన్స్ సార్, డ్రమ్స్ల పైన డ్యాన్స్ నేర్చుకున్నాను.
హ్మ్. హ్మ్.
మీ సినిమాలు వచ్చినప్పటి నుంచి మీ సినిమాలు చూడడము, 1కి 10 సార్లు చూడడం, ఇంటికి వెళ్ళి ప్రాక్టీస్ చేసుకోవడం, ఇట్లా అలవాటు పడి మీ సినిమాలు ఒక్కటి నేను వదలను సార్.
హ్మ్.
మీ సినిమాలు చూసి నేను డ్యాన్స్ నేర్చుకుని మీరంటే నాకు ప్రాణం సార్. ఏడుస్తున్నాను మేడం.
హ్మ్.
ఏడుస్తుంటే ఆయన, ఎందుకు ఏడుస్తున్నావు, ఎందుకు ఏడుస్తున్నావు, ఏడవద్దు.
<chuckles> చక్కగా ఒక కాఫీ తాగి 2 గంటలు ఆయనతో కూర్చొని, ఆయన హాస్పిటాలిటీ, ఆయన ఆతిథ్యం స్వీకరించి భోజనం చేశారా కలిసిద్దరు?
అమ్మ ఆయన కాఫీ తాగాము.
హ్మ్.
సార్ గారు అప్పుడే లేచి మళ్ళీ షూట్ ఉండింది.
హ్మ్.
భోజనాలంతా తెప్పించేసారు. మమ్మల్ని సపరేట్గా రూమ్ తీసుకెళ్ళి కూర్చోపెట్టి బాగా భోజనాలు తినిన తర్వాతే మమ్మల్ని పంపించారు.
హ్మ్. <chuckles>
సార్ చెప్పేసి వెళ్ళారు.
ఏం పెట్టారు మీకు స్పెషల్‌గా సారు?
మేడం అవి చెప్పాలా మేడం?
చెప్పాలి. ఎందుకంటే చిరంజీవి గారి హాస్పిటాలిటీ మామూలుగా ఉండదు.
<laughs> అవునా మేడం?
అందుకే అడుగుతున్నాను.
చికెన్, మటన్, ఫిష్, భోజనాలు, రసం, పప్పు, పెరుగు పచ్చడి అన్నీ ఉన్నాయి madam.
హ్మ్. హ్మ్. హ్మ్.
A to Z.
wow! హ్మ్. <chuckles> అద్భుతంగా చూసుకున్నారయితే.
ప్రతి ఒక్కటి తెచ్చిపెట్టారు.
<chuckles> హ్మ్.
బ్రహ్మాండం మేడం. చెప్పాను కదా మేడం, ఊహించనిది నాకు అది చాలా నేను అనుకోని కళ.
<laughs>
కలిస్తే చాలు, ఆయనతో ఫోటో తీస్తే చాలు అనుకున్నాను.
హ్మ్.
అలాంటిది నేను మేడం, నాకు తెలిసి ఏ హీరో కానీ ఒక అభిమానిని కూర్చోపెట్టి 2 గంటల సేపు మాట్లాడింది నేను చూడలేదు మేడం.
హ్మ్. అది కూడా షూట్‌లో.
షూట్లో
హ్మ్.
2 గంటల సేపు కూర్చోపెట్టి మాట్లాడి, షూటింగ్ నిలిపి వచ్చి కూర్చొని మాట్లాడి వెళ్ళారు మేడం.
హ్మ్. సో, చిరంజీవి గారు మీకొక ప్రామిస్ చేశారని కూడా నాకు తెలిసింది. త్వరలో మనం ఇద్దరం స్క్రీన్ షేర్ చేసుకోబోతున్నాము అని చెప్పేసి.
చెప్పారు మేడం.
సో, మేము కూడా చాలా ఎక్సైటింగ్‌గా ఎదురు చూస్తున్నాం. ఎప్పుడు మీరిద్దరు ఒక స్క్రీన్ మీద కనిపిస్తారు అని చెప్పేసేసి.
అవును
అంటే చిరంజీవి గారు, జూనియర్ చిరంజీవి గారు. <laughs>
మేడం.
చిరంజీవి సార్ని కలిసేసి మళ్ళీ వేరే ఛానల్స్ పిలిపించారు.
ఆ! హ్మ్.
వాళ్ళు పేరు పెట్టారు మేడం.
హ్మ్.
బాబాయ్ గారు ఇన్ని రోజులు మిమ్మల్ని చిత్తూరు బాబాయ్ గారు అని చెప్పారు, ఇప్పుడు మీరు మిమ్మల్ని మేము మెగా బాబాయ్ అని పిలుస్తాం అన్నారు.
హ్మ్. హ్మ్. <laughs> మెగా బాబాయ్.
<laughs>
సూపర్. సూపర్.
మెగా బాబాయ్ ఆ ఛానల్ వాళ్ళు పెట్టారు.
హ్మ్. హ్మ్.
మెగా బాబాయ్ మేడం ఇవి బాగానే ఉంది, మీరు పెట్టున్నారు.
ఆ!
నాకు ఆది సార్ గారు మురళీ బాబాయ్ని పెట్టారు, మీరు సార్ని కలిసి వచ్చామని మెగా బాబాయ్ని పెట్టారు.
హ్మ్.
ఓకే మేడం అట్టని చెప్పాను.
సో